అలాగే మీ డైట్ సీక్రెట్ చెప్తారా మాకు అమ్మా మీ డైట్ సీక్రెట్ నా డైట్ సీక్రెట్ చెప్తే ఇక్కడ అందరూ మళ్ళీ ఇబ్బంది పడతారు చెప్పచ్చా చెప్పండి సార్ సో డైట్ సీక్రెట్ మళ్ళీ వస్తా కార్తికే ఫస్ట్ ఓకే సార్ కార్తిక చెప్పినట్లు ఏంటంటే లైఫ్ ఇస్ అ జర్నీ ఇట్ ఈస్ నాట్ ఎ డెస్టినేషన్ మీకేమవుతుందంటే అనేక సందర్భాల్లో మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం సమాజం మన ఒక రకంగా ఒక సందర్భంలో చూస్తుంది ఇంకో సందర్భంలో ఇంకో రకంగా చూస్తుంది అది మన అందరూ ఇక్కడ ఛాలెంజ్గా తీసుకోవాలి నేను ఒక గోల్ పెట్టుకున్నా నేను ఇది సాధించాలి అని నేను ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ వైపే నేను పరిగెత్తా నన్ను అవమానించినా నన్ను ట్రోల్ చేసినా నేను పట్టించుకోలే సింగిల్ ఎజెండాతో నేను ఫోకస్ చేశాను ఈ మధ్యన నేను చూస్తున్నా కొంతమంది పిల్లలు కొంచెం మార్కులు తక్కువ వచ్చినాయని లేంటే ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నా దట్ ఈస్ నాట్ కరెక్ట్ ఎందుకంటే మన ఇంట్లో తల్లిదండ్రులు చాలా ప్రేమతో మనం ఎంచుతున్నారు వాళ్ళు చాలా త్యాగాలు చేసి మన కోసం అనేక త్యాగాలు చేసి మనని ఈ స్థాయికి తీసుకొస్తున్నారు అది మనందరం గుర్తుపెట్టుకోవాలి జీవితంలో అనేక ఛాలెంజెస్ వస్తాయి ఆ ఛాలెంజెస్ ఎదురుగించుకున్న శక్తి కూడా దేవుడు మనకిస్తాడు అది ఇక్కడ ఉన్నా మనందరం అందరం పెట్టుకోవాలి సై ఐ ఆల్వేస్ టుక్ దోస్ ట్రోల్స్ యాజ్ ఛాలెంజ్ ఐ న్యూ వాట్ ఐ వాస్ ఐ న్యూ ఐస్ కేపబుల్ ఐ న్యూ ఐ కెన్ అచీవ్ వాట్ ఐ వాంటెడ్ అచీవ్ సో నేను ఎప్పుడు భయపడలా నంబర్ వన్ సెకండ్ ఈ మధ్యన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పా పాటిస్తున్నా సో ఐమ్ ఆన్ అ సింగిల్ మీల్ అందరూ పాటించాలనుకోదు అది కరెక్ట్ కాకోవచ్చు మీకు నా బాడీ టైప్కి నేను డైటీషియన్తో చెక్ చేసుకుని నేను చేస్తున్నా సో అందుకే చెప్పాను మీరు ఇక్కడ పాటించకూడదు అండ్ ఎస్పెషలీ పెరిగే వయసులో మీరు అది ఫాలో అవ్వకూడదు ఒక ఏజ్ వచ్చిన తర్వాత చేయొచ్చు ఇంటర్మీడియెంట్ ఫాస్టింగ్ మీకు ఇక్కడ త్రీ మీల్స్ అవసరం నేను అనుకుంటున్నాను సో మీరు ఏమైనా చేసే ముందా డైట్గా నేను చేసే ముందలా కన్సల్టేషన్ అయిన తర్వాతనే చేయండి దయచేసి లోకేజ్ చేసేటంకా నేను కూడా అది చేయాలనుకోదు డైట్ విషయంలో ప్లీజ్ బీ వెరీ కేర్ఫుల్ ఓకే మా థ్యాంక్ యూ బ్రో థ్యాంక్ యూ కార్తిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ మై నేమ్ ఇస్ తనూజ్ ఐఎమ్ బీబీఏ డిజిటల్ మార్కెటింగ్ సెకండ్ ఇయర్ స్టూడెంట్ సార్ నా క్వశ్చన్ చాలా సింపుల్ సార్ యాజ్ ఏ బీబీఏ డిజిటల్ మార్కెటింగ్ స్టూడెంట్ మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ల్యాబ్స్ ఉన్నాయి డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి ఇప్పుడు ఏంటంటే ప్రతి సెక్టర్ లో ఏ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది సార్ ఇప్పుడు పర్ప్లెక్సిటీ కానీ ఎయిర్టెల్ ఏమో పర్ప్లెక్సిటీ ఫ్రీ ఇస్తుంది మనకి జెమినే ఏమో గూగుల్ ఏమో జెమినే ఫ్రీ ఇస్తుంది బై ఎనీ ఛాన్స్ గవర్నమెంట్ ఏమైనా ప్రతి స్టూడెంట్కి ఒక ఏ టూల్ ఫ్రీ ఇచ్చే ఛాన్స్ ఉందా అంటే ఎందుకంటే ఇప్పుడు ఏ అయితే వర్క్స్ చాలా స్పీడ్గా అవుతున్నాయి మీకు మీ కాలేజ్లో జాయిన్ అవ్వగానే ఫస్ట్ మాకు ఇచ్చేది జీమెయిల్ ఇస్తారు అట్ ది రేట్ ఆఫ్ జేసీ అని అలా బై ఎనీ ఛాన్స్ నెక్స్ట్ ఇయర్కి ఏ టూల్స్ ఏమన్నా స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఫ్రీగా ఇవ్వగలరా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఇట్స్ ఇస్ అ వెరీ గుడ్ సజెషన్ థ్యాంక్ యూ బికాస్ నేను కూడా ఏ బాగా వాడతా అండ్ ఐ యూస్ ఆల్ ప్లాట్ఫామ్స్ ఈ మధ్యన జమిన ఎక్కువ వాడుతున్నా ఎందుకంటే గూగుల్ ఇస్ కమింగ్ టు విశాఖపట్నం అవును సార్ కొంచెం పేట్రియాటిక్ ఫీలింగ్ దామ్ సే ఐ విల్ యూస్ జెమినై అండ్ జెమినై హ్యాస్ ఇంప్రూవ్డ్ ఇట్స్ యాక్చువల్లీ క్వైట్ నైస్ సో నేను ఐల్ టాక్ టు ద జెమినై టీమ్ తప్పనిసరిగా స్టూడెంట్స్ అందరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ జమిన అందించే బాధ్యత మేము తీసుకుంటాం థ్యాంక్ యూ సార్ నంబర్ వన్ నంబర్ టూ యోర్ ఫీల్డ్ ఇస్ గోయింగ్ టు గో త్రూ లాడ్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ మొన్న నేను ఒక ఆంతపనర్ని కలిసానమ్మా ఆ ఆంతర్పినర్ యుఎస్లో పనిచేసి హీ వర్క్ ఇన్ అమెజాన్ దెన్ ఈ కేమ్ బ్యాక్ ఇన్ టు ఇండియా అని స్టార్టెడ్ అ బ్రాండ్ ద బ్రాండ్ ఈజ్ అబౌట్ ఫాస్ట్ మూవింగ్ కన్స్యూమిర్ గూడ్స్ సో క్రియేటింగ్ వాటర్ బాటిల్స్ స్మార్ట్ బాటిల్స్ స్మార్ట్ వేయింగ్ స్కేల్స్ అట్లా డైవర్స్డ్ ప్రోడక్ట్స్ తయారు చేశాడు టుడే హీఈస్ ఆల్మోస్ట్ సెల్లింగ్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఈస్ డూయింగ్ సేల్స్ ఆన్లైన్ ఐ థింక్ ఆల్ దిస్ హ్యాపెండ్ ఇన్ ద లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ సో అతను మొన్న ఐ వాస్ ఫ్లైయింగ్ విత్ మీ నేను యుఎస్కేళ్ళు వచ్చాను సో నా ఫ్లైట్ లో ఉంటే వీఆర్ టాకింగ్ సో అతను అంటూ ఉన్నాడు హీఈస్ యూజింగ్ ఏఐ మోర్ ఎఫెక్టివ్లీ సో మార్కెటింగ్ చేసిన తర్వాత లైక్ డిజిటల్ మార్కెటింగ్ చేసిన తర్వాత హీ ఈస్ టేకింగ్ ఆల్ దట్ ఇన్పుట్ సో ఐ రన్ దిస్ క్యాంపెయిన్ దిస్ ఈస్ దలాట్రల్ ఐ యూస్ టు రన్ ద క్యాంపెయిన్ వాట్ ఇస్ ద సజెషన్స్ యూ విల్ గివ్ మీ అండ్ ఈస్ ఆస్కింగ్ ఏఐ అండ్ ఏఐ ఇస్ బిన్ గివింగ్ సమ్ అమేజింగ్ సజెషన్స్ ఆన్ హౌ టు ఇంప్రూవ్ ఫర్దర్ సో ఏఐ నాట్ ఓన్లీ ఇన్ స్కూల్ బట్ యాజ్ అ లైఫ్ లాంగ్ స్టూడెంట్ గా వీ షుడ్ ఆల్ యూస్ ఏఐ మోర్ ఎఫెక్టివ్ అనేది ఐ బిలీవ్ ఇట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే వన్ ఫ్యామిలీ వన్ ఏఐ య యూస్ కేస్ తయారు చేయాలి ఒకప్పుడు వన్ ఫ్యామిలీ వన్ ఐటీ యునో స్టూడెంట్ ఉండాలనేవారు అక్కడ నుంచి వన్ ఫ్యామిలీ వన్ అంత పునోర్ వన్ ఫ్యామిలీ వన్ ఏఐ ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి విషన్ సో టేక్స్ డెఫినట్లీ ఇంప్లిమెంట్ యూ వెరీట్ దలూమినై అసోసియేషన్ అలూమినయ్ కూడా వచ్చి వాళ్ళ పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టి బిల్డింగ్స్ అన్ని కూడా అద్భుతంగా కట్టారు ఆల్సో అప్రిషియేట్ దమ్ ఇక్కడ మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మీరు గ్రాడ్యుయేట్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మీ టీచర్స్ ని అదే విధంగా మీ కాలేజ్ ని గుర్తుపెట్టుకోవాలి అండ్ మీకు అవకాశం వచ్చినప్పుడు మీ కాలేజ్కి ఎంతో కొంత సేవ చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ఆరు వేల మంది విద్యార్థుల పైన ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ హర్షవర్ధని ఫ్రమ్ సెకండ్ బిఎస్సీ కంప్యూటర్ సైన్స్ మై క్వశ్చనీస్ తెలుసు అమ్మ కొట్టిన మొదటి దెబ్బ ఎప్పుడు ఎందుకు లేదా అలాంటి అనుభవం ఏమైనా ఉంటే చెప్పండి సార్ అమ్మ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి మన చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మంచి మాట చెప్పారు తల్లి అమ్మకి ఇక్కడ ఉన్న బాయ్స్ ఎస్పెషల్లీ వినాలి అమ్మకి చెప్పలేని పని ఇక్కడ మనం చేయకూడదు అగైన్ ఐ రిపీట్ అమ్మకి చెప్పలేని పని మనం ఏదీ చేయకూడదు జీవితాన్ని ఐ థాట్ ఇట్ వాస్ వెరీ పవర్ఫుల్ చాలా సింపుల్ గా చెప్పారు చాగంటి కోటేశ్వరరావు గారు బట్ ఐ ఫెల్ట్ ఇట్ వాస్ వెరీ పవర్ఫుల్ ఎందుకంటే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దానికి కారణం నా తల్లి చిన్నప్పుడు తప్పు చేస్తే రెండు కొట్టేది గట్టిగానే కొట్టేది దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఎందుకంటే డిసిప్లిన్ అమ్మ దగ్గర నేర్చుకున్నాను అమ్మ ప్రేమ అన్కండిషనల్ మనకి ఎప్పుడు అన్కండిషనల్గా ఇస్తారు సో అమ్మని కూడా చూసుకోవాల్సిన బాధ్యత పెద్దగైన తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న మన పైన ఉంటుంది సో అమ్మని గౌరవించాలి మనం చేసే జీవితంలో తీసుకునే కీలకమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి కలుమూసుకొని ఇది మన అమ్మకి చెప్పగలుగుతామా లేదని ఆలోచించి ఎస్ నేను అమ్మకి చెప్పగలుగుతానంటే ఆ నిర్ణయం మనం తీసుకోవాలి సో అమ్మ ఏమైనా అందిన కొంచెం కోపం ఉంటుంది అమ్మకి గట్టిగా రెండు తిడతారు మనం బాధపడకూడదు మనం మంచిగా చెప్పారు అనుకోవాలి అనుకుని మనం ముందరికి వెళ్ళాలి అది గుర్తుపెట్టుకొచ్చాను ఓకేనా థ్యాంక్ యూ వెరీ గుడ్ క్వశ్చన్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్